ఇప్పుడు గుడికి వస్తున్నప్పుడు బయట గులాబీ పూలు అమ్ముతారు, మంచివి బాగుంటాయి కాబట్టి దేవుడికి ఇవ్వాలని చెప్పి. ఆ గులాబీ పువ్వులు ఒక కమల పుష్పం ఆకులు కట్టిస్తారు అనమాట. తీసుకొచ్చి మనం అక్కడ ఉండే పూజ చేసానికి ఇస్తాం. ఆయన ఏం చేస్తాడు, ఈ ఆకు కూడా తీసుకెళ్తాడు లోపలికి. యాక్చువల్గా ఆకు అక్కర్లేదు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత కింద పడేస్తాడు అనమాట. అంటే లోపల వెళ్తుంది కదా, గులాబీ పూలు యాక్చువల్గా వెళ్ళాల్సింది, కానీ గులాబీ పూలు సాంగత్యం పొందటం వల్ల ఇది కూడా లోపలికి వెళ్ళింది అనమాట. కాబట్టి వైష్ణవుల యొక్క సేవ చేయటం వల్ల, వాళ్ళని పొందటం వల్ల మనం కూడా ఆధారం వస్తున్నాం. అందుకనే వైష్ణవ సేవ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలన్నమాట బాగా జీవితంలో. ఈ విధంగా ఇక్కడ చైతన్య మహాప్రభు రాయరామన్ ద్వారా ఈ విధంగా చెప్పిస్తున్నప్పుడు మొట్టమొదట ఆయన ధర్మార్థ కామోక్షాల గురించి చెప్పమన్నాడు. మహాప్రభు సంతోషపడలేదు. ఇంకా పైగా, ఇంకా పైన చెప్పు, ఇంకా పైన చెప్పు, జ్ఞానమిశ్ర భక్తి, రాగమిశ్ర భక్తి, ధర్మార్థ కామోక్షాలు ఇంకా చెప్పిన తర్వాత మహాప్రభు సంతోషపడలేదు. ఇంకా అంటే అప్పుడు మధుర భక్తి గురించి చెప్పాడు అనమాట. అప్పుడు రాధారాణి చెప్పిన తర్వాత ఆయన సంతోషపడి అప్పుడు రసరాజ మహాదర్శనం చూపించాడు. రసరాజ అంటే కృష్ణుడు, మహాభాస్కరుడు అంటే రాధారాణి. రాధాకృష్ణ మిళిత అవతారమే చైతన్య మహాప్రభు. చాలామంది చైతన్య మహాప్రభు అంటే కూడా తెలియదు అనమాట. కాబట్టి అది రేరెస్ట్ అవతారం. అంటే ప్రతి కలియుగంలో రారు చైతన్య మహాప్రభు. స్వయం భగవంతుడు వ్రజేంద్రనందనుడు ద్వాపరయుగంలో వచ్చిన తర్వాత వచ్చే కలియుగంలో మాత్రమే వస్తారనమాట. అది 28వ కలియుగం వైవస్వత మన్వంతరంలో. అందుకోసం అటువంటి కలియుగంలో మనం ఉన్నాం కాబట్టి మనం తొందరగా ఉద్ధారం అవడానికి నామ సంకీర్తన. ఒక ఆయన అన్నాడంట, అందరూ కలియుగంలో జనాభా పెరిగిపోతుంది, 130 కోట్లు పెరిగిపోతుంది ఎందుకు అన్నాడు. పెద్ద సభ ఏర్పాటు చేశారు దీని గురించి. ఒక స్వామీజీ బాగా వీళ్ళు అందరూ గృహస్థాశ్రమంలో అందరూ చెలరేగిపోతున్నారు, అందరూ కూడా కొంచెం జనాభా పెరిగిపోతున్నారు అన్నాడు అనమాట. అది కాదు, కృతయుగంలో ఎంతో తపస్సు చేస్తే కానీ దొరకదు, త్రేతాయుగంలో మంచి మంచి అశ్వమేధ యజ్ఞాలు చేయాలి, కాస్ట్లీ అర్చన చేయాలి, ద్వాపరయుగంలో చాలా కష్టం కాబట్టి కలియుగంలో నామస్మరణ ద్వారా వచ్చేస్తుంది, అందరూ కలియుగంలో పుడుతున్నారంట. కాబట్టి మనం కలి కలి ఉంటుంది. అయ్యో అంటే కలియుగంలో దోషాలకి నిధి, కలియుగంలో దోషాల నిధి. కానీ ఒకటే ఒకటి మంచిది, అదేంటంటే నామ సంకీర్తన. దీనికి ఎటువంటి ఇది లేదనమాట. కాబట్టి అన్నింటిలో దోషం ఉంటుంది, ఎక్కడ ఏది చూసినా సరే. కాబట్టి ఒక మంచిది ఏది ఉందంటే నామం, కాబట్టి దాన్నే మనం ఆశ్రయించాలని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే భగవంతుడి కన్నా భగవన్ నామం ఎందుకు గొప్పదంటే దాంట్లో అన్ని శక్తులు పెట్టేశాడు భగవంతుడు. అందుకే మనం చనిపోయిన తర్వాత పరీక్ష అప్పుడు మనం గుడికి వచ్చినప్పుడు ఏం కోరుకోవాలి భగవంతుడిని? నాకు పుత్రం దేహి, ధనం దేహి, పుత్రుడు కావాలి, ధనం కావాలి, అవి మీ శక్తి ప్రకారం వస్తుంటాయి, మీ కర్మ ప్రకారం. మనకు బుద్ధితో మనం ఏదైనా సాధించుకోవచ్చు, అవన్నీ ముఖ్యం కాదనమాట. అంటే ఎవరి దగ్గరికి వచ్చి ఏం అడగాలో మనకు తెలియదు. భగవంతు దగ్గర నుంచి చిన్న కోరితే ఎలాగా, తల్లిదండ్రుల ఆస్తి వద్దన్నా వచ్చేస్తుంది కదా మనకి. అలాగే మనకి దీన్ని బట్టి మనకి ఆ టైం ప్రకారం అన్నీ వస్తుంటాయి. అసలు భగవంతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం అడగాలి?
<laughs> మళ్ళీ జన్మ లేకుండాను అటువంటి అడగాలి కానీ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి చిన్న కోరిక అడిగితే కాదు కదా. అందుకని మనం తెలుసుకోవాలన్నమాట. బృందావనంలో చాలా లీలలు జరిగాయి. ప్రదక్షిణ చేస్తారు, అన్ని చేస్తారు. భగవంతుడిని ప్రదక్షిణ చేయడం వల్ల సంసారం చుట్టులో పడకుండా ఉంటాం అన్నమాట. ఈ భగవంతుని ఏం దర్శించామో హడావుడిగా చేసి వెళ్ళిపోతాం. ఆఫీస్ టైం అయిపోతుంది, అక్కడికి వెళ్ళాలని చెప్పి. బయటికి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత భగవంతుడి వాళ్ళ అలంకరణ డ్రెస్ ఏ రంగు వేశారంటే ఎవరైనా చెప్పలేరు అనమాట. <laughs> అంతే కదా. కాబట్టి మనలో ఉన్నటువంటి భగవంతుడిని మనం చూడలేదు ఇంతవరకు. ఎక్కడో లేడు భగవంతుడు, ఇక్కడే ఉన్నాడని చెప్తున్నారు కదా. మరి ఇక్కడ చూడటానికి నీకు 80 ఏళ్ళు వచ్చేసినాయి, ఇంకా నువ్వేం చూస్తావు? ఇంక చూడకపోతే అన్ని తిరుగుతూ ఎక్కడెక్కడో తిరుగుతున్నా అన్ని చూస్తున్నావు, లాభమేముంది అంటే నీకు భగవంతుడి కళ్ళు ఇచ్చాడు, నీ ముఖాన్ని నువ్వు చూడలేవు. నీకు చూడాలంటే అద్దం కావాలి, అంతే కదండి. అద్దం వల్లే నువ్వు చూడగలవు అనమాట. అద్దం మురుగుకుంటే చూడలేవు మళ్ళీ. కాబట్టి అద్దము ద్వారా నువ్వు ఏ విధంగా నీ రూపాన్ని చూడగలుగుతున్నావో అలాగే భగవంతుడి యొక్క రూపాన్ని నువ్వు గుడికి వెళ్ళడం ద్వారా చూస్తావు అన్నమాట. గుడిలో గుడి అద్దం లాంటిది, స్వయంభూ ఉన్నాయి కదా దేవాలయాలు, ఆ రూపాన్ని నీ హృదయంలో దర్శించుకొని నువ్వు చేసుకోవచ్చు అన్నమాట. అలా చాలామంది చేశారు. కాబట్టి ఈ విధంగా అనాయాసైన మరణం, వినా దైన్యైన జీవనం, అంతిమే తవ సాన్నిధ్యం, దేహమే పరమేశ్వరం అని చెప్పి శాస్త్రం చెప్తుంది. నాకు అనాయాస మరణం కావాలి, చివరిలో కావాల్సింది. తర్వాత ఎవరి దగ్గర నేను చేయి చాచకూడదు, తర్వాత నీ సాన్నిధ్యం కావాలి చివరిలో, అంతిమ కాలంలో నామస్మరణ కావాలి. ఇప్పుడు చేస్తే కదా అప్పుడు వచ్చేది, మరి అయితే ఎట్లా వస్తుంది? కాబట్టి అజామిలుడు నారాయణ నారాయణ అన్నాడు కదా కొడుకు పేరు పెట్టుకొని, అదన్నా మనం పెట్టుకోవాలి కదా, అలానే వస్తుంది కదా మరి. కాబట్టి యమదూతలు రాకుండా విష్ణుదూతలు వస్తారన్నమాట. అది మనకి పరీక్ష. సంవత్సరం మొత్తం పరీక్ష చదువుకున్నా కూడా చివరిలో ఎగ్జామ్ రాకపోతే కాదు. ఆ టైంలో గైడ్ ఇచ్చినా కూడా ఇప్పుడు చూసి రాసేలేకపోతున్నారు అనమాట. అలా ఉంది పరిస్థితి. మనకి గవర్నమెంట్ శాస్త్రం చెప్పేసింది, ఆన్సర్ చెప్పేసింది కదా, శాస్త్రాలు ఆన్సర్ చెప్పే గురువు చెప్పేశాడు ఏమని, నాయన అంత్యకాలంలో నామస్మరణ రావాలి అంతే. ఇప్పుడు అనుకుంటారు చాలామంది భగవంతుని మోసం చేయలేంగా, ఇప్పుడు అన్నీ చేసేసి సంవత్సరం మొత్తం ఎగ్గొట్టేసేసి షికార్లు తిరిగేసి అప్పుడు ఒకసారి నైట్ అవుట్ చేసి వేస్తాం అనుకో, అప్పుడు వెళ్ళి నిద్రపోతాడు అంతే, అంతే కదండి. కాబట్టి కౌమారే తాచరేత్ ప్రహ్లాదుడు మనం చూపించాడు అనమాట. 10,000 మంది రాక్షస పిల్లలు, ఒకడు ప్రహ్లాదుడు. ఎవరైనా అంతమంది కలిసి ఉంటే వీళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతారంటారు కదా, ఒక ప్రహ్లాదుడు అందరినీ మార్చగలిగాడు. ఆరాధన విష్ణు ఆరాధన పరమోత్తమం అన్నాడు. కాబట్టి చెట్టు వేర్లకి మూలంకి నీళ్లు పోస్తే కొమ్మరమ్మలకి వెళ్ళక్కర్లేదు. ఒక అబ్బాయి ప్లాస్టిక్ పేపర్ నీళ్లు కట్టి కొమ్మలకి పెడుతున్నాడంట, దానివల్ల లాభం ఏమో, చెట్టు చచ్చిపోతుంది కదా, మూలంలో నీళ్లు పోయాలి. కాబట్టి రోజు అందరూ ఫోటోలు ఇంట్లో ఈ దేవుడికి పెట్టకపోతే ఆయన కోపిస్తాడేమో, అవి బొట్లు పెట్టడానికి సరిపోతుంది టైం అంతా. నాయనా కృష్ణుడికి చేయి నాయనా, అందరికీ చేసినట్లే అని చెప్పి శాస్త్రం చెప్తుంటే ఇంకా నమ్మకం రాకపోతే ఎలాగా? కాబట్టి అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఒక ఫ్యామిలీలో ఒకరు రావటం వలన వాళ్ళ తరతరాలకి అది వస్తుంది అనమాట. పిల్లలందరూ కూడా వస్తారు. కాబట్టి అందరూ కూడా చిన్నప్పటికే భక్తి నేర్పడానికి మనం ప్రయత్నం చేయాలన్నమాట. ఈ విధంగా చైతన్య మహాప్రభు ప్రసాద దర్శనం చూపించిన తర్వాత ఈ గోదావరి నదిని యమునా నది అనుకున్నారు. ఈ పక్కన ఉన్న కొండని వాళ్ళు గోవర్ధనగిరి అనుకున్నారు. ఎక్కడికైనా సరే ఉందామన్న భావన. అందుకనే ప్రభుపాద గారు గుళ్ళు ఎక్కువ కట్టొద్దన్నారు, హృదయ మందిరాలు ఏర్పరచండి. మెయింటైన్ చేయాలంటే అంత కష్టం అవుతుంది అనమాట, అసలు అదే సరిపోతుంది. అందుకని హృదయ మందిరం ఏర్పరిస్తే వాళ్ళు బృందావనం చేసుకుంటారు అన్నమాట, వాళ్ళ ఇంటినే బృందావనం చేసుకుంటారు. కాబట్టి ఈ విధంగా శాస్త్రం అంత గట్టిగా చెప్పింది. ప్రహ్లాదుడికి గర్భంలో ఉన్నప్పుడే చెప్పాడు నారద మహర్షి వచ్చి, అందుకే అంత స్ట్రాంగ్గా ఉన్నాడు. తండ్రినే ఎదిరించాడు ఆయన. మామూలుగా తండ్రిని ఎదిరించకూడదు, కానీ అతను భగవంతుడి గురించి ఎదిరించాడు, తప్పు కాదు అక్కడ. భరతుడు అన్నని తల్లిని ఎదిరించాడు, విభీషణుడు అన్న ఎదిరించాడు, శుక్రాచార్యుడు బలిచక్రవర్తి గురువుని ఎదిరించాడు. వాళ్ళందరూ కూడా భగవంతుని పొందారు. విభీషణుడు ఏదో వచ్చేసి హడావుడిగా వచ్చేసి అక్కడ ఏదో తప్పు చేయకుండా పోయాడు దగ్గర పట్టేసుకొని చంపేస్తాం విభీషణుడిని. రాముల వారు తెలుసుకుని వెంటనే వచ్చాడు, నన్ను చంపండి పట్టుకొని ఆయన వదిలిపెట్టమని అనమాట. భక్తుడికే పెద్ద పాత్ర వేశాడు అనమాట భగవంతుడు. కాబట్టి భక్తుడిగా మారితే చాలు, మనం ఇంకేం అక్కర్లేదు. అందుకనే నామానికి అంత గొప్ప శక్తి ఉంది. మీ అకౌంట్లో 10 లక్షలు ఉందనుకోండి, మీ అకౌంట్లో వెళ్ళిన తర్వాత మీరు అకౌంట్ ఆయనకి తెలుసు, మేనేజర్కి తెలుసు, మీరే అని ఫోటో కూడా కనపడుతుంది అంతా. మీ డబ్బు ఏమంటే ఇవ్వడు, సంతకం పెట్టమంటాడు. అంటే మీకన్నా మీ సంతకానికి వాల్యూ ఇచ్చాడు అక్కడ. మీరు వెళ్ళకపోయినా సరే మీ మెసెంజర్ని మీ ఇంట్లో ఉండి చెక్కు రాసి పంపిస్తే ఇచ్చేస్తారు డబ్బులు. మీ డబ్బు మీరు వెళ్ళకపోయినా ఇస్తున్నాడు, సంతకానికి వాల్యూ ఇచ్చాడు కానీ మీకు ఇవ్వలేదు అక్కడ వాల్యూ. <laughs> అందుకని భగవన్ నామానికి ఎక్కువ వాల్యూ ఉందన్నమాట. నామంలో అన్ని శక్తులు పెట్టేశారు. ఆ నమ్మకం విశ్వాసం ఉండాలి, నమ్మకం విశ్వాసం లేకపోతే ఏం లేదన్నమాట. అందుకని కాశీలో చనిపోతే శివుడు చెవిలో చెప్తాడంట. అందుకని అందరూ కాశీలో ఉండాలి. ఒక ముసలావిడ 90 ఏళ్ళు కాశీలో ఉంది. చివరిలో చనిపోతాం కదా అని అందరూ చూసి ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడ చనిపోయింది. ఇంకా ఎందుకు ఆ టైంలో మళ్ళీ వెనక్కి రావాల్సిన అవసరం లేదు కదా. అందుకనే భగవంతుడు చూడండి, అన్ని పార్ట్లు పనిచేయవు చనిపోగానే. ఒక చెవి పనిచేస్తుంది 3 నిమిషాల వరకు చనిపోయిన తర్వాత. అప్పుడు అమ్మో అమ్మో అని ఏడవకూడదు, ఆయన పోయాడే ఇది పోయాడు ఎట్లా ఎట్లా నా బతికి ఎలాగా అని నామస్మరణ చెయ్యాలి. హడావిడి హాస్పిటల్ తీసుకెళ్ళి అన్ని పెట్టేసి వాళ్ళు ఇంకా బాధపడతాడనమాట, ఇంకన్నాళ్ళు బతుకుతాడని. కాబట్టి నామం చేస్తే వాళ్ళు ఉద్ధరించబడతారన్నమాట. అందుకని చిన్నప్పటి నుంచి ఇది అలవాటు చేయాలి అందరికి కూడా. ఇంకా డబ్బులు లేకపోయినా అప్పు తెచ్చేసి కట్టేసి వాళ్ళు ఇంకా లాగేస్తారన్నమాట డబ్బులు. కాబట్టి అసలు మందు ఈయన ఎవరు, నామస్మరణే మందు. మందు పనిచేసేది 20 నిమిషాలే, ఒక 20%. అందుకని చైతన్య మహాప్రభు ప్రకారం కృష్ణనామం చేసేవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళకూడదు, మందు వేసుకోకూడదు, కృష్ణనామే చేసుకోవాలి. అది ప్రభుపాద గారు చెప్పారు స్వయంగా. కాబట్టి నమ్మకం లేకే కదా వేసుకునేది మంది, అదనమాట. కాబట్టి ఈ విధంగా కానీ మనం చేసినట్లయితే భక్తి సులభంగా వస్తుంది. కాబట్టి రాయరామానం ద్వారా మనం అన్ని ప్రశ్నలు అన్ని విద్యల్లో సారమైంది ఏంటి, కృష్ణ భక్తి అని చెప్పారు. ఒక గురుగారు అన్ని బాగా అన్ని శాస్త్రాలు నేర్చుకొని మీమాంస, వ్యాకరణం, అన్ని జ్యోతిషం అన్ని నేర్చుకున్నాడు ఆయన. కొన్నాళ్ళు అలాగా తీర్థయాత్ర చేద్దామని అన్ని తిరుగుతూ వచ్చాడనమాట. ఒక నావ దగ్గరికి వచ్చి, ఒక నది దాటాల్సి వచ్చింది. ఆ నావ ఎక్కడానికి అక్కడికి వచ్చాడనమాట. అక్కడికి వస్తే ఆ తెడ్డు వేసేవాడితో అక్కడికి మాకు తీసుకెళ్లాలని చెప్పి ఎక్కడ వెళ్తున్నాడు అనమాట. అన్నీ తెలిసిన వాళ్ళు ఊరికే ఉండరు కదా. నీకు వ్యాకరణం తెలుసా అని అడుగుతున్నాడు. ఎవరితో? ఆ తెడ్డేసేవాడు. వాడు అన్నాడు, మేము లేచిన కాడి నుంచి చేపలు పట్టుకోవడం ఏ అండి, మాకు వ్యాకరణం గోకరణం ఏం తెలీదు అని చెప్పి. అయితే ఆయన అన్నాడు, నీ జీవితం 25% వేస్ట్ అన్నాడు. ఆ తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత నీకు మీమాంసాస్త్రం తెలుసా అన్నాడు. మాకు మాంసమే, ఈ చేపల మాంసమే కానీ మీమాంస మా మాంసం ఏం తెలియదండి అని చెప్పి అంటే మీకు 50% వేస్ట్ అన్నాడు అనమాట. ఇంకా ఖగోళ శాస్త్రం తెలుసా, ఇదే తెలియదు, ఇంకా గణిత శాస్త్రం ఖగోళ శాస్త్రం తెలుసా అన్నాడు. 75% వేస్ట్ అన్నాడు నీ జీవితం. ఇప్పుడు కొంత ముందుకెళ్ళిన తర్వాత తుఫాను స్టార్ట్ అయింది, కొంత గాలి అంత వస్తుంది, పడవ మునిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈయన అడుగుతున్నాడు, మీకు ఈత శాస్త్రం తెలుసా అని అడిగాడు. ఈయన ఈత కొట్టుకొని బయటకు వచ్చేస్తున్నాడు, ఆయన మునిగిపోతున్నాడు. అన్ని శాస్త్రాలు తెలిసిన ఆయన. కాబట్టి అన్ని శాస్త్రాలు తెలిసినా ఆత్మశాస్త్రం కనుక తెలియకపోతే మనం మునిగిపోవాల్సిందే. ఎన్నో జన్మల్లో గాడిద, కుక్క, చీమ, దోమ అన్ని జన్మల్లో మనం తల్లిపాలు తాగొచ్చాం. ఇక్కడ కూడా తల్లిపాలు తాగుతూనే ఉన్నారన్నమాట. ఇంకెన్నాళ్ళు తాగుతారు, ఇంకెన్నాళ్ళు తింటారు, అన్ని జన్మలు తినుకుంటూ వచ్చాం. పయోధర అంటే ఈ తల్లిపాలు తాగకుండా ఉండాలంటే మళ్ళీ జన్మ లేకుండా ఉండాలి. అందుకని రాజుగారు ఏం చేస్తారు, అడిగినన్నీ ఇస్తుంటాడు. బట్టలు లేవు, డబ్బులు లేవు, లేకపోతే బియ్యం లేవు, అన్నీ ఇస్తుంటే అందరూ ఇక్కడే బాగుండు అనుకుంటారు కదా. అంటే ఇక్కడే మళ్ళీ ఇక్కడే ఉండాలనుకుంటారు అనమాట. కానీ మహారాజ్ అంటే సంసార చక్రంలో పడకుండా చేస్తాడు, ఆత్మధర్మం చెప్తాడు. ఇవాళ ఆకలేస్తే పెడతాం, మళ్ళీ రేపు ఆకలేసిద్ది కదా, ఇంకెన్నాళ్ళు పెడతాడు అలాగా. అందుకని సంసారంలో పడకుండా చేస్తున్నాడు కాబట్టి మహారాజు అన్నారు సన్యాసిని. అందుకని గౌడీయ మఠంలో మహారాజ్ సన్యాసిని మహారాజు అంటారు ఏంటంటారు అనమాట. అందుకనే ఉద్దేశంతో అన్నారు అనమాట. కాబట్టి రాములు వారు ఆ 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఎంతమంది అయితే ఉన్నారో ఆయన 14 ఏళ్ళ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు రామరాజ్యానికి అంతమందే ఉన్నారు. తరగలే తరగలేదు. దాని అర్థం ఏంటి? వెళ్ళేటప్పుడు 1,50,000, మళ్ళీ 1,50,000. 14 ఏళ్ళు ఎవరు చనిపోరా, ఎవరు పుట్టరా? అంటే అందరూ కూడా భగవంతుని గురించి ఎదురు చూస్తున్నారు. ఎవరు కూడా సంసార బాధ్యతలు ఇంకేం లేదనమాట. ఆయన వచ్చిన తర్వాత అందరికీ ఆయన సరైన నదిలో అందరికీ మోక్షం ఇచ్చాడు, చెట్టుకి ఇప్పుడు అన్నిటికీ. రాముల వారే కృష్ణగత ప్రాణంగా ఉన్నారన్నమాట వాళ్ళు, భగవంతుని ప్రాణం. అందుకనే గోపికలందరూ కూడా హోమాలు చేశారా, యజ్ఞాలు చేశారా? ఏం చేయలేదు కదా. కానీ కృష్ణుడు వాళ్ళతో ఉన్నాడు. వాళ్ళు కృష్ణగత ప్రాణులు. కృష్ణ అనే శబ్దం ఆయనకి వాళ్ళకి వినపడితే చాలు మూర్చిపోతారు. ఎందుకంటే కృష్ణుడు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా లీల కోసం. అందుకని ఆయన నంద మహారాజు, వృషభాను రాజా ఆయన అంతా కూడా ఎవరు కృష్ణ అనకూడదని చెప్పి చాటింపు చేశారు. రాధా అన్నారు. అప్పటి నుంచి రాధా రాధా అన్నారు బృందావనంలో. ఇప్పుడు కూడా రిక్షా వాళ్ళు కానీ ఎవరైనా సరే నేను కృష్ణ అంటే వాళ్ళు ఇదైపోతారు కాబట్టి. కాబట్టి ఈ విధంగా నామానికి ఆ శక్తి ఉంది కాబట్టి నామాన్ని ఆశ్రయించాలి మీరందరూ కూడా. ఇక్కడ ఈ విధంగా లీల జరిగింది కాబట్టి దీన్ని దక్షిణ బృందావనం అంటారు అన్నమాట, భావ బృందావనం. ఈ రామానందుడి పేరు మీద దీనికి రామానంద గౌడీయ మఠం అని పేరు పెట్టారు. తర్వాత కోటిపల్లిలో ఉండేవారు రామానందుల వారు, ఆయన రాజుగారు కాబట్టి. తర్వాత సాక్షి గోపాల్ ఉంది కదా, అది కూడా ఇక్కడికే వచ్చింది. ఫస్ట్ విద్యానగర్ అనేవారు, తర్వాత విజయనగర్ రాజా అక్కడ తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇక్కడంతా కూడా లీల జరిగింది. ఇదంతా కూడా తపస్సు చేసిన స్థలం, చాలా గొప్పది. అటువంటి ప్లేసులో చైతన్య మహాప్రభు ఇక్కడ పాదాలు ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా ఈ అనకాపల్లి బెల్లానికి ఫేమస్, అంటే మధురం అనమాట. కాబట్టి కృష్ణ భక్తి కూడా అంత మధురమైంది. ఆ అనకాపల్లికి సాధ్యం ఎంతో పావనం చేయడం కోసం దుర్లభం మానుష జన్మ అన్నారు. మనుష్య జన్మ చాలా గొప్పది, నరజన్మ అది బాగా భారతదేశంలో పుట్టడం ఇంకా గొప్పదన్నమాట. అటువంటి అటువంటి అనకాపల్లిలో మీకు దుర్లభ ప్రభు దొరికారు. కాబట్టి మీరందరూ కూడా భగవన్నామాన్ని ఆశ్రయించి ఈ దీన్ని అందరూ కూడా మీరు సంసారాన్ని దాటాలని చెప్పి చైతన్య మహాప్రభు రాయరామానంద అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. చైతన్య మహాప్రభుకి, రాయరామానందకి అందరూ కూడా రాయరామానంద దర్శనం చేసుకోండి. వాళ్ళు కూడా ఇదే చెప్పారనమాట. రామ రాఘవ రామ రాఘవ రామ రాఘవ రక్ష మాం,
రామ రాఘవ రామ రాఘవ రామ రాఘవ రక్ష మాం.
కృష్ణ కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం.
కృష్ణ కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం.
రామ రాఘవ రక్ష మాం, కృష్ణ కేశవ పాహి మాం.
రామ రాఘవ రక్ష మాం, కృష్ణ కేశవ పాహి మాం.
అందరూ కూడా వీలుంటే గోదావరి తీసుకెళ్ళండి, లేదంటే మీ యొక్క ఈ యొక్క చిన్న చిన్న ఇదే. యాక్చువల్గా చైతన్య మహాప్రభు చాతుర్మాసంలో ఎక్కడికి వెళ్ళొద్దు, ఒక చోట ఉండి భజన చేసుకోమన్నారు. ఇక్కడి నుంచి ఆయన తమిళనాడు వెళ్ళారు కదా, శ్రీరంగంలో 6 నెలలు చాతుర్మాస కాలం అక్కడ ఉన్నారన్నమాట. ఇప్పుడు మనకి ఆశ్వయుజ మాసం నడుస్తుంది, మూడోది చాతుర్మాసం చేసేవాడు ఈ నెలలో పాలు తాగకూడదు అనమాట. ఒక నెల ఒకటి ఉంటుంది కదా, వంకాయ, గోంగూర, బొబ్బర్లు, చిక్కుళ్ళు 4 నెలలు కూడా తినకూడదు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గోపాల భట్ట గోస్వామి వాళ్ళ ఇంట్లో ఆయన ఉండి భజించిన తర్వాత మళ్ళీ పూరి వచ్చేసారు. కానీ అంటే ఇప్పుడు వర్షాలు వస్తే ఇబ్బంది ఇలా ఉంది కదా, అన్ని రకాలుగా ఆలోచించి పెట్టారనమాట. మరి వ్యాధులు రావచ్చు, కొన్ని కొన్ని తినకూడదు ఉద్దేశం, పెరుగు తినకూడదు మన భాద్రపద మాసంలో, ఇవన్నీ పెట్టారు. మినపప్పు ఇవన్నీ కూడా మన మందం చేస్తుంది, తొందరగా మనకి భక్తిలోకి ముందుకు వెళ్ళలేదు అనమాట. అందుకని ఇవన్నీ చెప్పారు. ఎర్రకందిపప్పు ఉంది కదా, మహిషాసురుని మర్దం చేసినప్పుడు రక్తం నుంచి పుట్టింది.
అందుకని మైసూరులో ఎక్కువ ఎర్రకందిపప్పు. అందుకని గుణాన్ని బట్టి వస్తువుని బట్టి కొన్ని ఉంటాయి అన్నమాట. వంకాయ ఉందంటే 27 రోజులు పడుతుంది అరగడానికి, అసలు వంకాయ పట్టుకోవద్దు అంటాడు అనమాట. అందుకోసం కొన్ని అలా ఏర్పడ్డాయి. ఆయన కొమ్ముల నుంచి పొట్లకాయలు వచ్చాయని అలా కొన్ని లెక్కలు ఉన్నాయన్నమాట. అవన్నీ తర్వాత ఈ మహర్షి సృష్టించిన కొన్ని ఉన్నాయి మళ్ళీ. కాబట్టి చాలా దుర్వాస మహర్షి చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి
విశ్వామిత్ర
సృష్టికి ఆపోజిట్ చేశాడు కాబట్టి అన్నీ పైకి ఉంటాయి. ఆయన సృష్టించిన బెండకాయలు పైకి ఉంటాయి, మొక్కజొన్న పొత్తులు పైకి ఉంటాయి, ధాన్యంలో అలా కొబ్బరి పైకి ఉంటుంది అన్నమాట. అన్ని రకాల కొన్ని ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఏర్పడ్డాయి కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉంటే మనం అన్నీ కూడా సాధించవచ్చు అన్నమాట. కాబట్టి ఇటువంటి చాతుర్మాసంలో కూడా అందరికీ భక్తి ఇవ్వాలని చెప్పి ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా ఈ దుర్లభ ప్రభు ఇంతమందిని తీసుకొచ్చి చేశాడు. నిజంగా సాహసమే. చైతన్య మహాప్రభు వాక్యాన్ని కూడా మనం ఇది చేశామంటే భక్తి గురించి, కాబట్టి దానికి దోషం లేదనమాట. మీ యత్నంతా కూడా సఫలం అవ్వాలి. అనకాపల్లి భక్త బృందానికి జై. హరే కృష్ణ.